మన దేశం ప్రపంచానికి అద్భుతమైన నాయకులను అందిస్తోంది. మీకు తెలుసా? ఇప్పటికే పలు దేశాల్లో భారత సంతతికి చెందిన వారు అద్భుతంగా రాణిస్తున్నారు. మన దేశపు పేరును అంతెత్తు నిలబెడుతున్నారు. తాజాగా కెనడా దేశంలోనూ అదే జరగబోతోందని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో రాజీనామా చేయడంతో ఆ స్థానం కోసం పెద్దగా ప్రయత్నం చేయకుండానే ఓ మహిళ నిలవబోతోంది. ఆమె భారత సంతతికి చెందిన మహిళ అవడం మనకు మరో గొప్ప విషయం అని చెప్పాలి. ఆమె పేరే anita anand. ఇప్పుడు కెనడాలో ఎక్కువగా వినిపిస్తోన్న ఇండో కెనడియన్ మహిళ పేరిది. ఎందుకంటే కెనడా ప్రధానిగా జస్టిన్ ట్రూడో రాజీనామా చేసిన తర్వాత ప్రధాని రేసులో ఉన్న వారిలో ఆమె కూడా ఒకరు. సాధారణంగా ప్రధాని పదవి అంటే తలపండిన నేతలు లేదా బాగా అనుభవం ఉన్న నాయకులకే ఆ ఛాన్స్ దక్కుతుందనే అభిప్రాయం ఉంటుంది. కానీ anita anand 2019లోనే రాజకీయాల్లోకి వచ్చారు. కేవలం 6 ఏళ్ల వ్యవధిలోనే ప్రధాని పదవికి పోటీ పడే స్టేజ్కు చేరుకున్నారు anita anand. మరి ఆమె అప్పుడే ప్రధాని రేసులో మిగతా వాళ్లతో ఎలా పోటీ పడుతున్నారు? ఈ 6 ఏళ్లలోనే అది ఎలా సాధ్యమైంది? ఇంత షార్ట్ గ్యాప్లో లిబరల్ పార్టీపై ఆమెకు అంతటి పట్టు ఎలా వచ్చింది? anita anand Canada ప్రధాని అయ్యే అవకాశాలు ఏ మేరకున్నాయి? కెనడాకు ప్రధాని ఎవరైనా వారికి వచ్చి రావడంతోనే ఎదురయ్యే సవాళ్లు ఏంటనే ప్రశ్నలు ఇప్పుడు మనం సమాధానాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే గత కొంతకాలంగా భారత్ కెనడా దేశాల మధ్య సంబంధాలు బాగా దెబ్బతిన్నాయి. ప్రస్తుతం ఆ సంబంధాలు బలహీనంగా ఉన్నాయి. anita anand ప్రధానిగా మారితే తిరిగి రెండు దేశాలు ఒక్కటయ్యే అవకాశం ఉంది. కెనడాలోని నోవా స్కోటియాలోని కెంట్ విల్లాలో anita anand 1967 మే 20న జన్మించారు. ఆమె తల్లిదండ్రులిద్దరూ కెనడాలో డాక్టర్లుగా పనిచేశారు. 1960లోనే వారు భారత్ నుంచి కెనడాకు వలస వెళ్లి అక్కడే స్థిరపడ్డారు. anita anand ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నుండి BA political science and law డిగ్రీలు చేశారు. అలాగే డల్హౌసీ యూనివర్సిటీ, టొరంటో యూనివర్సిటీల నుండి అడ్వాన్స్డ్ లా డిగ్రీలు కూడా పూర్తి చేశారు. anita anand చదువులో అద్భుతంగా రాణించారు. అందుకే ఆమె మొదట టీచింగ్ ఫీల్డ్ ఎంచుకున్నారు. కెనడాలోని పలు పేరు మోసిన యూనివర్సిటీల్లో విద్యార్థులకు చదువు చెప్పారు. ఫినాన్షియల్ మార్కెట్ రెగ్యులేషన్, అట్లాగే కార్పొరేట్ గవర్నెన్స్ వంటి సబ్జెక్టులపై ఆమెకు బాగా పట్టుంది.
2019లో కెనడాలో అధికారంలో ఉన్న లిబరల్ పార్టీలో చేరడం ద్వారా ఆమె తొలిసారిగా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఒంటారియోలోని ఓక్విల్లే నుండి కెనడా పార్లమెంట్లో హౌస్ ఆఫ్ కామన్స్ సభకు ఎన్నికయ్యారు. కెనడాలో హౌస్ ఆఫ్ కామన్స్ అంటే ఇండియాలో లోక్సభతో సమానం. అయితే 2019లో కెనడా పార్లమెంటుకు ఎన్నికవడంతోనే లిబరల్ పార్టీ ఆమె గత అనుభవాన్ని చూసి మంత్రి పదవిచ్చింది. దాంతో ఆమె ప్రస్థానం నల్లేరు మీద నడకలా సాఫీగా సాగిపోయింది. రాజకీయాల్లో వచ్చి రావడంతోనే కెనడాలో కేంద్ర మంత్రి అయ్యారు. ప్రజాసేవల శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్న కొద్ది రోజులకే కోవిడ్-19 పెను సవాల్ విసిరింది. అయినప్పటికీ కెనడా వాసులకు కోవిడ్ వ్యాక్సిన్లు, పర్సనల్ ప్రొటెక్షన్ కిట్స్ అందేలా చర్యలు తీసుకోవడంలో anita anand సక్సెస్ అయ్యారు. ఆ విషయం కెనడా ప్రజలు, తోటి మంత్రులు అందరూ గుర్తించారు. వారంతా ఆమె కృషిని మనస్ఫూర్తిగా అభినందించారు. ఆ అభిమానం మంత్రిగా, ఓ వ్యక్తిగా అనితకు దక్కిన తొలి విజయం అనుకోవచ్చు. 2021లో కెనడా కేబినెట్లో మార్పులు జరిగాయి. ఆ సమయంలో అనితా ఆనంద్కు కెనడా రక్షణ శాఖ బాధ్యతలు అప్పగించారు. రష్యా, ఉక్రెయిన్ దేశాల మధ్య యుద్ధం పీక్ స్టేజ్లో ఉన్న సమయంలో ఆమె చేసిన కొన్ని ఆలోచనలు కెనడా వ్యాప్తంగా పాపులర్ అయ్యాయి. నిజానికి కెనడాకు రష్యాతో విభేదాలున్నాయి. అందుకే రష్యాపై యుద్ధంలో ఉక్రెయిన్కు కెనడా భారీగానే సహాయం అందించింది. ఆ సమయంలో anita anand రక్షణ శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. అప్పటికే కెనడా రక్షణ శాఖలో అంతర్గతంగా లైంగిక వేధింపుల కేసులతో ఒక సంక్షోభం నడుస్తోంది. కానీ ఆ సవాళ్లను కూడా ఛేదించడంలో అనిత సక్సెస్ అయ్యారు. ఇవన్నీ లిబరల్ పార్టీలో ఆమె సక్సెస్ గ్రాఫ్ ను మరింత మరింత పెంచుతూ వచ్చాయి. 2022 కేబినెట్ రీషఫిల్లో అనితా ఆనంద్ కు అత్యంత కీలకమైన రవాణా శాఖ, అంతర్గత వాణిజ్యం శాఖలు అప్పగించారు. కెనడా రవాణా శాఖ మంత్రిగా ఆమె రోడ్లు, రైల్వే నెట్వర్క్, రవాణా పరంగా మౌలిక సదుపాయాల్ని ఆధునీకరించడంపై ఫోకస్ చేశారు. భారతీయ నేపథ్యం ఉన్న మహిళా నాయకురాలు కూడా అవడంతో కెనడా రాజకీయాల్లో తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ఇమేజ్ ను కూడా సొంతం చేసుకున్నారు anita anand. క్రమక్రమంగా లిబరల్ పార్టీలో సత్తా ఉన్న లీడర్లలో ఒక్కరిగా ఎదిగారు. అదే ఇప్పుడు ఆమెను కెనడా ప్రధాని రేసులోనూ పేరు వినిపించేలా చేస్తోంది. అయితే ఎక్కడైనా పోటీ లేనిది వ్యక్తుల సామర్థ్యం బయటకు వచ్చే అవకాశం ఉండదు. ప్రస్తుతం కెనడాలో ప్రధాని పదవికి సీనియర్లతో గట్టి పోటీ ఉంది. వీరందరినీ అధిగమించనిదే anita anand Canada ప్రధాని అవ్వడం సాధ్యం కాదు. అయితే అది అంత ఈజీ విషయం ఏమీ కాదు. ఎందుకంటే ఆమెకు మాజీ ఉప ప్రధాని 56 ఏళ్ల క్రిస్టియా ఫ్రీలాండ్ నుండి గట్టి పోటీ ఉంది. క్రిస్టియా మొన్నటి డిసెంబర్ వరకు కెనడా ఉప ప్రధానిగా ఉన్నారు. ట్రూడో విధానాలు నచ్చని వారిలో ఆమె కూడా ఒకరు. ఆ అసంతృప్తితోనే ఆమె తన పదవికి రాజీనామా చేశారు. 2015 నుండి అనేక కేబినెట్ పదవుల్లో కొనసాగిన అనుభవం కూడా ఆమె సొంతం.
అది ఆమెకు ప్లస్ పాయింట్ అని చెప్తున్నారు రాజకీయ విశ్లేషకులు. కెనడా ప్రధాని రేసులో నిలిచిన మరో వ్యక్తి 59 ఏళ్ల Mark Carney. Bank of Canada, Bank of England సంస్థలకు గవర్నర్గా పనిచేసి రిటైర్డ్ అయ్యారు కెర్నీ. ప్రస్తుతం ట్రూడో సర్కారులో స్పెషల్ ఎకనామిక్ అడ్వైజర్గా సేవలందిస్తున్నారు. ప్రధాని పదవికి పోటీ పడుతున్న వారిలో పాపులారిటీ పరంగా చూస్తే కెర్నీ రెండో స్థానంలో ఉన్నారు. కెనడా ప్రధాని పదవికి పోటీ పడుతున్న మరో సీనియర్ డొమినిక్ లిబ్లాంక్ కెనడా రాజకీయాల్లో ట్రూడోకు అత్యంత సన్నిహితుడు. అమెరికా కెనడా మధ్య ద్వైపాక్షిక సంబంధాలను ముందుకు తీసుకెళ్లే బాధ్యతల్ని డొమినిక్ చూసుకుంటున్నారు. ఇప్పటికే అమెరికా కెనడా మధ్య వాణిజ్యపరమైన విభేదాలు తలెత్తకుండా ఫ్లోరిడాలో ట్రంప్తో రెండోసార్లు సమావేశమయ్యారు. వీరిద్దరే కాదు, 45 ఏళ్ల మొలానీ జోలీ కూడా అనితకు గట్టి పోటీ ఇచ్చే అవకాశం ఉంది. జోలీ ప్రస్తుతం విదేశీ వ్యవహారాల శాఖ మంత్రిగా ఉన్నారు. న్యూయార్క్ టైమ్స్ లాంటి మీడియా సంస్థలు మెలానీని ట్రూడో స్థానంలో కెనడాకు కాబోయే ప్రధానిగా ప్రమోట్ చేస్తున్నాయి. ఎందుకంటే విదేశాంగ శాఖ మంత్రిగా ఆమెకు ఉండేటువంటి ప్రత్యేకతలు, క్వాలిఫికేషన్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. వీరే కాకుండా అవకాశం ఇస్తే కెనడాను ట్రూడో కంటే బాగా పరిపాలించి చూపిస్తామని లిబరల్ పార్టీకి చెబుతున్నటువంటి నేతల జాబితా ఇంకా చాలానే ఉంది. వీరిలో లిబరల్ పార్టీ ఎవరికి అవకాశం ఇస్తుంది అన్నది ప్రస్తుతానికి ఆసక్తికరంగా మారింది. అయితే కెనడాకు ప్రధానిగా ఎవరు వచ్చినా వారు కెనడాను పరిపాలించడం కంటే వచ్చే ప్రధాని ఎన్నికల్లో మళ్ళీ ఎలా నెగ్గాలా అనే దానిపైనే ఎక్కువగా ఫోకస్ చేయాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే ఇంకొన్ని వారాల వ్యవధిలోనే కెనడాలో పార్లమెంటు ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల్లో ఓడిపోవద్దనే ఉద్దేశంతోనే లిబరల్ పార్టీ ఇప్పుడు కెనడాలో జస్టిన్ ట్రూడోని గద్దె దించి కొత్త ప్రధానిని అపాయింట్ చేసే పనిలో బిజీగా ఉంది. మన దేశపు మూలాలు కలిగిన anita anand విషయంలో అక్కడి సిక్కులు కీలక పాత్ర పోషిస్తున్నారు. మన దేశం నుంచి వలసలు పోయిన వాళ్ళంతా అనితకు ఓటు వేస్తారని అనుకోలేము. ఎందుకంటే భారత హిందువులకు పోటీగా అక్కడ ఖలిస్తాన్ వేర్పాటువాదులు కూడా పెద్ద సంఖ్యలోనే ఉన్నారు. వారు పాకిస్తాన్ ప్రోద్బలంతో భారత వ్యతిరేక ప్రచారం కూడా చేస్తూ దేశంలో సమస్యలు సృష్టించే పనులు చేస్తున్నారు. తాజాగా ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికవడం మనకు ప్లస్ అయ్యే అవకాశం ఉంది. అలాగే ఏదైనా అద్భుతం జరిగి భారత సంతతి నేతలు గనక కెనడా ప్రధానిగా ఎన్నికైతే మాత్రం సరికొత్త చరిత్ర సృష్టించినట్లే అవుతుంది.